నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఎవరికైతే కనుక ఇరవై నాలుగు గంటల్లో నాకు ఇంత డబ్బు కావాలి అని ఎవరైతే ఒక అర్జెంటుగా మనీ కోసం వెతుకుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ మ్యాజికల్ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా ప్రపంచానికి ఇంత శక్తి ఉందా అని అనిపించగలిగే ఒక శక్తివంతమైన మాట అండి. ఈ మాటని మీరు ఇలా అనుకుని చూడండి, ఇప్పుడు చెప్పబోయే విధంగా అనుకుని చూడండి. ఖచ్చితంగా మీరు అనుకున్న టైంకి మీ చేతికి మనీ అనేది వచ్చి చేరడం అనేది ఖాయం. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number
Nine three nine two five nine seven four nine one.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడున్న రోజుల్లో అండి మనీ అనేది నిజంగా ఎవరికి అవసరం లేకుండా ఉంటుందండి. ఎవరైనా సరే ఒక ఎమర్జెన్సీ అయినప్పుడు మనకి వెతుకుతూ ఉంటాం, ఎక్కడ డబ్బు అనేది అడగాలి, ఎక్కడ ప్రయత్నించినా దొరకలేదే అని భయ బాధపడుతూ ఉంటాం. అటువంటి సమయంలో మనం చేయవలసిన ఇంకొక విషయం కూడా ఉందండి. మనం పూజలు చేస్తూ ఉంటాం, దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాం, నాకు ఈ సమయానికి డబ్బు అనేది అందించు దే దేవుడా అని చెప్పి భగవంతుడిని పిలుస్తూ ఉంటాం. అటువంటి సమయంలో ఒక శక్తివంతమైన ఒక మాటను కూడా మీకు తెలియజేస్తానండి. ఇంకా ఈ మాటని అనుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల్లో అండి మీకు మనీ అనేది వచ్చి చేరుతుంది. కానీ ఇరవై నాలుగు నిమిషాల పాటు మీరు ఈ మాటని అనుకోవాలండి. ఎందువల్ల ఇరవై నాలుగు నిమిషాలు అనేది కూడా మనం తెలుసుకుందాం. నిజంగా అండి ఇరవై నాలుగు అంటే ఈ రెండు కూడా కలిపి కూడితే మనకి ఆరు అనే సంఖ్య వస్తుందండి. సిక్స్ అనేది ఏ నెంబర్ ఎవ ఏ గ్రహాన్ని సూచిస్తుంది అంటే శుక్ర భగవాన్ని సూచిస్తుందండి ఆరు అనే నెంబరు. అందువల్ల మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు అని కూడా మనకి పరిగణించబడింది. ఎందువల్లంటే ఆరు అనే సంఖ్యని సంఖ్య మనకి ఎప్పుడైతే కనుక మన కంటికి కనిపిస్తూ ఉంటుందో ఈ ఇరవై నాలుగు గంటలు కూడా ఒక మనీ పరంగా మనం ఎంతైతే కనుక కష్టపడుతూ ఉన్నామో ఆ మనీ కూడా మన దగ్గరికి తీసుకురాగలిగే శక్తి శుక్ర భగవానుడికి ఉందండి. అంతేకాకుండా ఈ ప్రపంచానికి కూడా ఉంది. కాబట్టి మనం ఇరవై నాలుగు నిమిషాల పాటు ఇప్పుడు ఒక శక్తివంతమైన మాటని అనుకోబోతున్నామండి. ఇంకా ఈ మాటని మీరు ఎప్పుడు అనుకోవాలి, ఎలా అనుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. అక్క కంటిన్యూస్గా ఇరవై నాలుగు నిమిషాల పాటు అనుకోవాలా అని అంటే అలా కాదండి. మీరు ఈ ఇరవై నాలుగు గంటల్లో నాకు మనీ కావాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఈ ట్వంటీ ఫోర్ మినిట్స్ అనేది స్ప్లిట్ చేసి కూడా, అంటే పొద్దున, మధ్యాహ్నం, రాత్రికి అని కూడా మూడు త్రీ టైమ్స్ కూడా స్ప్లిట్ చేసి కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని మీరు అనుకోవచ్చండి. ఇంకా అంటే పొద్దున ఒక పది నిమిషాలు అనుకోండి, మళ్ళీ రా మధ్యాహ్నం ఒక పది నిమిషాలు అనుకోండి, రాత్రి పడుకునేటప్పుడు ఒక నాలుగు నిమిషాలు అనుకోండి. అలా ఇరవై నాలుగు నిమిషాల పాటు మీరు కంప్లీట్ చేయాలన్నమాట, గ్యాప్ లేకుండా. అంటే ఇరవై నాలుగు గంటల్లో ఒక రోజులోనే ఈ ట్వంటీ ఫోర్ మినిట్స్ అనుకోవడం అనేది మీరు కంప్లీట్ చేయాలి. ఎప్పుడైతే కనుక కంప్లీట్ చేస్తారో ఖచ్చితంగా ఈ విశ్వం అనేది మీ దగ్గరికి అమౌంట్ అనేది తీసుకొస్తుందండి. అంటే ఏ డబ్బు కోసమైతే వెతుకుతూ ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో ఆ డబ్బు అనేది విశ్వం మీకు అందించడం అనేది ఖాయమండి. ఎందువల్లంటే నా ఫ్రెండ్ నాకు తెలియజేసిన ఒక విషయం అండి. అక్క నేను ఈ పదాన్ని అనుకున్నానక్క, మీరు ఇంతకుముందు ఒక వీడియోలో తెలియజేశారు, నాకు ఇది నిజంగానే జరిగింది, ఇలా చేశాను నేను అని చెప్పి తను తెలియజేసిందండి. అంటే ఇరవై నాలుగు నిమిషాల పాటు నేను అనుకున్నానక్క, నాకు seven lakhs fifty thousand amount అండి. అంటే తనకి ఒకళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రావాలి, వాళ్ళు బాగా తెప్పిస్తూ ఉన్నారక్క. ఆ అమౌంట్ నేను వాళ్ళని నమ్మి ఇచ్చానంటే వడ్డీ ఇస్తూ వడ్డీ వస్తుంది కదా అని తను ఇచ్చిందండి. ఆ అమౌంట్ అనేది తనకి తిరిగి రావటం లేదు అని బాధపడుతూ ఇలా ఈ పద్ధతిని తను ఫాలో చేసిందండి. ఖచ్చితంగా నాకు ఇరవై నాలుగు గంటలు ఈ మంత్రాన్ని అనుకున్న తర్వాత నాకు ఆ మనీ అనేది జరిగింది, వచ్చిందక్క అని. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే అండి, మనీ భద్ర, మనీ భద్ర అని కలిపి అనుకోవాలన్నమాట. మనీ భద్ర, మనీ భద్ర అని చెప్పి మీరు అనుకోవాలి. ఇంకా ఇది స్టార్ట్ చేయడం అనేది ఎప్పుడు చేయాలి అని అంటే అండి, మీరు ఒక బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం నాడు కానీ స్టార్ట్ చేయండి. అంటే కావాలి అని అనుకున్న వాళ్ళు వెంటనే చేసుకోవచ్చు. లేదు నాకు మనీ ప్రాబ్లం అనేది ఉంది, ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, మీరు ఈరోజు కానీ రేపు అయినా సరే స్టార్ట్ చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా కూడా అండి మీరు రాసుకున్నారు అని అంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అంటే ట్వంటీ ఫోర్ మినిట్స్ పాటు మీరు ఎన్నిసార్లు అయితే రాయగలుగుతారో, అదే మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, మధ్యాహ్నం ఒక టెన్ మినిట్స్, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఇరవై నాలుగు నిమిషాల పాటు టైం పెట్టుకోండి. ఆ టైంలో మీరు ఎన్నిసార్లు అయితే రాయగలుగుతారో అలా రాయగలిగితే ఇంకా కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి, ఒక నా నార్మల్ వైట్ కలర్ నోట్బుక్ పెట్టుకోండి. ఇలా రాసుకున్న తర్వాత నిజంగా ఒక మనీ అనేది రావడం అనేది ఖచ్చితమండి. అంటే నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒకరోజు చేసి అక్క నాకు వెంటనే రాలేదక్క అని చెప్పేసి జరగలేదని చెప్పి నిరాశపడకండి. ఒకవేళ టైం పట్టినా కూడా మళ్ళీ సెకండ్ మ్యాక్సిమం త్రీ డేస్ వరకు కూడా మనం ట్రై చేయొచ్చండి. అంటే ఇలా ట్వంటీ ఫోర్ మినిట్స్ అనుకోవడం అనేది త్రీ డేస్ కూడా మీరు ట్రై చేసి చూడొచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయాన్ని జరుగుతుంది. కొంతమందికి వెంటనే జరగచ్చు, కొంతమందికి టైం పడుతుంది. కాబట్టి ఫస్ట్ డే మనం ట్వంటీ ఫోర్ మినిట్స్ ఎంత నమ్మకంతో చేసామో అదే కూడా మళ్ళీ కూడా త్రీ డేస్ మీరు కంప్లీట్ చేసి చూడండి. ఒకవేళ లేట్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఆ బగా విశ్వం అనేది మీ దగ్గరికి మనీ చేర్చడం అనేది ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే.